శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా ప్రియ తాండవ శంకర శుభంకర ప్రళయ భయంకర దిగిరా.
నమస్తే నమస్తే వీరయ్య.
అరే సర్పంచ్ గెలవగానే నాకు కొలువు ఇప్పిస్తానర్రా. ఇంతవరకు 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఆయన ముఖం అసలు ఇక్కడ అగపన్నే పడట్లే.
అరే మా తాతకు కూడా పింఛన్ ఇప్పిస్తాన్నారా, ఇంతవరకు పింఛన్ ఇప్పియలే ఏం ఇప్పియలే.
ఇంట్లో ఊళ్ళో కరెంట్ లేదు, నీళ్లు రావట్లేదు. ఈ రోజు ఎట్టయినా గట్టిగా అడగాలరా పోయి.
అసలు ఆయన ఊళ్ళోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఇలా ఆఫీస్కి వచ్చి ఎలా పోయి గట్టిగా మాట్లాడదాం పారి.
పోదాం పారి.
వద్దే బాబాయ్, ఆగా సర్పంచ్ మాట్లాడంటే పనులు నీతోని. బాబాయ్ సర్పంచ్ నీతో మాట్లాడంటే ఏందో అడగవే.
సార్,
ఏంది నువ్వేంది, నీ బేరం ఏంది? ఎవరిని అడిగి చేస్తున్నావు?
బట్టలు లుంగీలు నా పొట్ట తిప్పలు నేను చేసుకుంటున్నా, నువ్వే నా చెప్పేది.
నీ లుంగీలేంది, నీ తయారులేంది, నీ లుంగీలేంది? ఎవరు అనుకున్నావు? సర్పంచ్ సర్పంచ్ సర్పంచ్
సర్పంచ్వే ఓ బియ్యం బస్తా పంపి మా పడికి. మరి ఎట్లా నేట బతకాలి సార్?
సర్పంచ్.
సర్పంచ్ మరి ఏం కావాలి చెప్పు నీకు.
ఒక లుంగి ఒక పాయింట్ ఇచ్చిపో.
తీసుకో తీసుకో సార్, ఇస్తారా?
సర్పంచ్ సర్పంచ్ ఆగు ఆగు. కొలువు ఇప్పిస్తాను, 2000 తీసుకున్నాం, 3 ఏళ్ళు అయింది, పైసలు లేవు, కొలువు లేవు, కొలువు లేదు. ఏంది?
ఒరే లింగ, ఎలక్షన్లప్పుడు నువ్వు మీ అయ్యకు ఒక 1000 ఇచ్చా, నీకు 1000 ఇచ్చా, మొత్తం ఎంత?
2000.
నువ్వు ఇచ్చిన దానికి నేను ఇచ్చిన దానికి సరిపోయింది. ఇంకేమన్నా ఉంటే చూడు.
ఓరెక్కో ఓరెక్కో, పోచమ్మ గుడి కడితే మైసమ్మ మాయం చేసినట్టుంది రో.
ఏందిరా ఇంకా నా పొద్దుగాల ఇంటికి వచ్చిపోయినావంట, ఏం సంగతి?
నమస్తే నమస్తే సత్తన్న, పొద్దుగాల ఇంటికి వచ్చిన చిన్న బయటికి పోయినా చెప్పింది, రావి నీతో పని మాట్లాడదాం. ఏం లేదు సత్తన్న, పెనాన్ని చనిపోయి నెల రోజులైంది కదా, ఇన్సూరెన్స్ డబ్బులు రావాలి, కారేజ్ దగ్గర డెత్ సర్టిఫికేట్ ఇప్పారు. అదే తిరిగి తిరిగి నా కాళ్ళు మొత్తం వస్తున్నాయి.
అబ్బా సత్తిగా మంచి గిరాకీ పడ్డది గారా.
అరే ఇంకనా ఎన్ని డబ్బులు వస్తాయిరా ఇన్సూరెన్స్ పైసలు?
No, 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 no.
ఏం లేదు సత్తన్న, సంవత్సరానికి 15,000 కట్టినట్ట పెనానప్పుడు, ఇప్పుడు 8 లక్షలు వస్తాయంట. జర డబ్బులు ఇపోయాను, నేను దండం పెడతా.
ఏం లేదు వెంకన్న, ఎలక్షన్లప్పుడు మీ పెద్దమ్మ నా కాడ ఓటుకు 1000 రూపాయలు తీసుకుంది. ఏమన్నా ఉంటే మా ఊరు చెప్తాడు విను.
ఏంద్రా సర్పంచ్ గట్టెళ్ళిపోయా ముచ్చట చెప్పకుండా?
ఏముంది ఇంకన్నా ముచ్చట, నీకు 8 లక్షలు రాబట్టే 8 లక్షలకి 2 రూపాయలు మిత్తేసుకున్నా 16,000 మిత్తొస్తుంది, అదే ముచ్చట.
ఏంద్రా ఈ సర్పంచ్ శవాల మీద పేలాలే బట్టే?
నమస్తే సత్తన్న.
నమస్తే నమస్తే.
మా తాత పింఛను ఇప్పిస్తాను, ఇప్పించినావే సత్తనా?
నాకు కొలువు ఇప్పిస్తాను, ఇప్పించిన సత్తనా?
వార్డు నెంబర్గా తలెత్తుకోలేకపోతున్నా ఊళ్ళే. సత్తన్న, ఇది ఇంటి పన్నుకు లంచం, నల్లా పన్నుకు లంచం, ఆఖరికి మాకు ఏదైనా ఆపద వచ్చినా కానీ లంచం. ఏం సత్తన్న మీ వార్డు నెంబర్గా ఎట్ట బతకాల సత్తన్న మేము? జర నువ్వు ఊళ్ళే.
ఎవరైనా నాకు లంచం ఇచ్చింది జర పిలిపి ఊర్లా.
అయ్య దగ్గర పింఛన్ ఇప్పిస్తాను 1000 రూపాయలు తీసుకున్నా, మాకు తెలియదానే సత్తయ్య?
కార్యదర్శి, మన ఊర్లో ఎన్ని ఓట్లు ఉంటాయి మొత్తం?
1800 మంది.
ఏమయ్యా వార్డు నెంబర్లు, మన ఊర్లో 1800 మంది ఓటర్లు ఉన్నారు. ఓటుకు 1000 రూపాయలు చొప్పున 18 లక్షలు పంపిన పుణ్యానికి పింఛను ఇప్పించి నీ పుణ్యానికి కొలువు ఇప్పించి నా అప్పు ఎట్లా తీరాలే? నాకేమన్నా చెట్లకు కాస్తున్నాయా డబ్బులు?
ఓ నీ కథ మంచిగుంది కానీ మళ్ళీ కలుస్తా మరి.
నమస్తే సత్తనా.
నమస్తే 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 నమస్తే.
ఏం సత్తయ్య, నువ్వు నేను క్లాస్మేట్లం, పైగా క్లాస్మేట్లం. ఆఫీస్కి వస్తే ఆఫీస్ కాడ దొరకవా, ఇంటికి వస్తే ఇంటికాడ దొరకవా.
ఊర్లో పనులు ఉన్నాయి చెప్పురా.
ఎవరా సత్తయ్య, సర్పంచ్ నువ్వు గెలిచి 4 ఏళ్ళ ఇంతవరకు నేను నిన్నేం అడగలేదు. ఊళ్ళో పూరి గుడిసెలు ఉంటున్నా, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయించరా.
నీకు బుర్ర వచ్చింది కానీ బుర్ర లేదురా. అరే సీనుగా, నువ్వు మంచోడివి కాదన్నా. మీ అయ్యా ఎలక్షన్లప్పుడు నా కాడ 10,000 తీసుకున్నారు. మళ్ళా సంక్రాంతి పండగ అని చెప్పి మటన్ అని చికెన్ అని థమ్స్అప్ అని 5,000 తీసుకున్నాడు. మొత్తం ఎంతరా?
15,000.
15,000 దండకి ఒక 5,000 కలిపి 20,000 ఇచ్చి నీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇంటి కాగితాలు తీసుకోరా. నా అప్పు కూడా తీరాలి కదరా.
సత్తయ్య, మయ్య గురించి కాకపోయినా ఇంత నమ్మకం చూడట్లేదురా. క్లాస్మేట్లం పైగా క్లాస్మేట్లం.
సీనుగా, దోస్తానం దోస్తానం, పేకాడ పేకాడే, నా అప్పు తీరాలి కదరా.
చూసినవరా బ్రహ్మం, సత్తిగాడు నేను క్లాస్మేట్స్. నాకు వచ్చిన చదువు కూడా వానికి రాకపాయే, తొడగడానికి మంచి చెప్పులు కూడా లేకపాయే. వాని దశ తిరిగి పుసుక్కున సర్పంచాయే. బంగ్లా మీద బంగ్లా కట్టబట్టే, సైకిల్ కూడా సరిగ్గా లేకపాయే, బండి మీద బండి కొనబట్టే.
ఓటుకి 1000 రూపాయలు తీసుకున్న పాపానికి ఊరు ఊరు తిరగనే ఉండబట్టే, మనం మనం తిరగనే ఉండబట్టే.